పోయిన వారం మా ఓపీకి ఓ పేషెంట్ వచ్చారు. తను ఏంటంటే నడుము నొప్పితో బాధపడుతున్నారు. రెగ్యులర్గా పొలంకి వెళ్తారు, బరువు పనులు అవన్నీ చేస్తూ ఉంటారు. ఎన్ని రోజుల నుంచి ఉన్నాయమ్మా ఈ నడుము నొప్పులు అని అడిగితే తను చెప్తున్నారు, డాక్టర్ గారు నాకు 10 ఏళ్ళ నుంచి నొప్పులు ఉన్నాయి. 10 ఏళ్ల క్రితం నాకు ఆపరేషన్ చేశారు, పెద్ద ఆపరేషన్ చేశారు. దానికోసం నడుముకి ఇంజక్షన్ చేశారు. అప్పటి నుంచి నాకు ఈ నొప్పులు తగ్గట్లేదు, అప్పటి నుంచి ఈ నొప్పులతో బాధపడతానే ఉన్నారని. ఇది నిజమేనా? అలా నడుముకి మనం ఇంజక్షన్ చేయటం వల్ల ఇన్నేళ్ల పాటు నడుము నొప్పులు అనేది ఉంటాయా? ఇది పూర్తిగా అపోహ మాత్రమే అండి. అలా ఇంజక్షన్ వల్ల ఎప్పుడు కూడా సంవత్సరాల తరబడి నొప్పులు అనేది ఉండవు. చాలా రేర్గా 100లో ఒకళ్ళకో 1000లో ఒకళ్ళకో ఇలా ఇంజక్షన్ చేసిన తర్వాత కొన్ని రోజుల పాటు నడుము దగ్గర నొప్పి ఉండొచ్చు. కొంతమందికి తలనొప్పిలాగా మెడ నొప్పిలాగా రావచ్చు. కానీ ఇలా సంవత్సరాల తరబడి నొప్పులు అనేది ఉండవు. తనకి మేము ఎక్స్రేను స్కాన్ చేసినప్పుడు ఏంటంటే లోపల డిస్క్ ప్రాబ్లం ఉంది. సో తనేమనుకుంటున్నారు, ఆ ఇంజక్షన్ చేయటం వల్ల వచ్చిందిలే అని చెప్పి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఊరికే పెయిన్ కిల్లర్స్ వేసుకుంటా అలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతానే ఉన్నారు. అలా నడుము నొప్పితో బాధపడేటప్పుడు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అవసరమైన టెస్ట్లన్నీ చేయించుకొని ఎక్కడ ఇబ్బంది ఉందో చూసుకోవాల్సి ఉంటుంది. ఇంజక్షన్ చేశారు కదా నాకు దానివల్లే నొప్పులు ఉంది అని దాని నొప్పులతో బాధపడద్దు.